హలో అండి, నేను Shravani. Welcome back to our channel our life our wish. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ముందుగా నిన్న మా అమ్మాయికి విష్ చేసిన ప్రతి ఒక్కళ్ళకి మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటున్నానండి. పుట్టినరోజు మా అమ్మాయిదైనా కానీ నేను ఉబ్బి తబ్బిబ్బైపోయాను. మీ అందరి ప్రేమ అభిమానాన్ని చూస్తే చాలా సంతోషంగా అనిపించింది. మరొకసారి మీ అందరికీ thank you, thank you so much అండి. ఇంక ఇవాళ అయితే ఒక ర్యాండమ్ వ్లాగ్ అయితే షేర్ చేస్తానండి. అలాగే నేను ఒక ప్రోడక్ట్ని Assamకి పంపించేశాను. సో ఆ ప్రోడక్ట్ ఏంటి, ఎందుకు పంపించాల్సి వచ్చింది, ఏంటి అన్నది ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. మీలో కొంతమంది కన్నా హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. ఇంక ఇక్కడ ఏంటంటే లాస్ట్ వీడియోలో షేర్ చేశాను కదా, గ్రాసరీస్ అవి తెచ్చుకుని ఆర్గనైజ్ చేసుకుంటా మీతో మాట్లాడాను ఇంకా ప్రీవియస్ వీడియోలో, దానికి కంటిన్యూషన్ అనమాట. స్నాక్స్, ఇంకా స్నాక్స్ టైము. ఎందుకంటే ఆ రోజే షేర్ చేద్దాం అనుకున్నాను, కానీ ఇంకా వీడియో బాగా లెందీ అయిపోతుందని అక్కడతో ఇంకా వీడియో అయితే కట్ చేశాను. సో దాని కంటిన్యూషన్ వీడియో ఇవాళ షేర్ చేస్తూ కొన్ని సంగతులు కొన్ని ముచ్చట్లు అయితే మీతో మాట్లాడేసేస్తాను. ఇంక ఇదిగోండి స్నాక్స్ అనమాట. ఇంకా స్నాక్స్ ఆ రోజు గ్రాసరీస్ తెచ్చాం కదా, ఇంకా విజేత సూపర్ మార్కెట్లో క్యాపిటల్ అని ఉంటుంది, అందులో స్వీట్ అండ్ హాట్స్ అన్నీ ఉంటాయి. సో అక్కడ ఇవి తీసుకొచ్చాను. చాలా అరుదుగా తెస్తాంలేండి, బట్ నాకెందుకు ఇవాళ మైసూర్ పాక్ తినాలనిపించింది. గుల్ల మైసూర్ పాక్ అంటాం కదా అది, మిల్క్ మైసూర్ పాక్ అంత అనిపించదు, కొంచెం హెవీగా ఉంటుంది. బట్ ఈ గుల్ల మైసూర్ పాక్ మాత్రం భలే ఉంటుంది తినేటప్పుడు. ఇంక ఇప్పుడంటే ఇది కానీ చిన్నప్పుడైతే బాగుండేవి కదా ఇవే ఎక్కువ. ఇలా ఇంక ఈ చకోడీలు మైసూర్ పాక్ అయితే తీసుకొచ్చి స్నాక్స్కి అయితే అవి పెట్టేశాను. ఎప్పుడన్నా అలా తీసుకొస్తూ ఉంటాను. పైగా ఏంటంటే నేను చేయలేనివి, ఇంట్లో కొంచెం టఫ్ చేసుకోవడం అనుకున్నవే బయట కొనటానికి చూస్తాను. నేను చేయగలిగినవి ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకుంటూ ఉంటాను. సో ఇంక ఇవాళ మైసూర్ పాకు ఫ్రెష్గా అప్పుడే పెడుతూ ఉన్నారు. చూడగానే టెంప్టింగ్ అనిపించేసి స్వీట్ తీసుకుని దానికి కాంబినేషన్ హాట్ కూడా ఉంటే బాగుంటుంది కదా అని చెప్పి ఇంకా చకోడీలు అయితే తీసుకున్నాను. సో అలా స్నాక్స్ అయిపోయేసరికి ఇంకా బయట ఇదిగోండి వాతావరణం అంతా మారిపోయి మొత్తం మబ్బులు పట్టేసి అలా చినుకులు స్టార్ట్ అయిపోయాయి. ఇంకా వాతావరణం ఎలా ఉంటే నేను ఇంట్లో ఉండగలనా? ఇంకా బయటకైతే వచ్చేసాను. హాయిగా చక్కగా ఫ్రెష్ ఎయిర్ని, ఆ చల్లని గాలిని పీల్చుకుంటూ ఇంకా నా ఫేవరెట్ స్పాట్ ఉంటుంది కదా ఇక్కడ ఉయ్యాల, దానిలో కూర్చుని ఇప్పుడు చక్కగా ఎంజాయ్ చేసేస్తానమాట.
ఇలాంటివి చిన్న చిన్నవి అనిపిస్తాయి కానీ ఇవి మన డైలీ లైఫ్లో చాలా అవసరం అండి. మనకు నచ్చేలా టైం స్పెండ్ చేయడం, కొంచెం మనకంటూ కొంచెం స్పేస్ తీసుకోవడం. ఎందుకంటే డైలీ లైఫ్లో మనకు ఉండే స్ట్రెస్ని మనకి ఉన్న చిన్న చిన్న అలవాట్లు, మనకి సంతోషాన్ని ఇచ్చే చిన్న చిన్న పనుల ద్వారా చాలా వరకు ఓవర్కమ్ చేయొచ్చు. లేదంటే ఆ స్ట్రెస్ అంతా వేరే వాటికి దారితీస్తుంది, మన ఆరోగ్యాన్ని పాడు చేస్తుంది మెయిన్గా, అలాగే మన పర్సనల్ లైఫ్ని కూడా డిస్టర్బ్ చేస్తుంది. సో ఎంత వర్క్, ఈ హడావుడి ఇవన్నీ ఉన్నా కూడా ప్రతిరోజు మనకంటూ కొంత టైం తీసుకుని కాసేపు అలా రిలాక్స్ అయ్యామనుకోండి, చాలా హాయిగా ఉంటుంది జీవితం. ఇంకా స్నాక్స్ తినేసాక వాకింగ్కి వెళ్దాం అనుకునేసరికి ఇదిగోండి వర్షం స్టార్ట్ అయింది. ఇంకా సరే ఏదైనా ఆ టైంను అలా మనకు నచ్చినట్టుగా స్పెండ్ చేసేయడమే. వాకింగ్కి వెళ్ళినా చక్కగా పచ్చని ప్రకృతి మధ్యలో హాయిగా అనిపిస్తుంది. ఇంక ఇవాళ వర్షం పడుతుంది కాబట్టి వాకింగ్ లేదు. సో చక్కగా అక్కడ నా ఉయ్యాల్లో కూర్చుని నేచర్ని అయితే ఎంజాయ్ చేశాను. ఇంకా వర్షం అయితే పెద్దదైపోయింది. ఇంకా లోపలికి వచ్చేసరికి మా వాళ్ళు ఇదిగోండి చదువుకుంటూ ఉన్నారు. మా అమ్మాయికి మా వారు మ్యాథ్స్ చెప్తూ ఉన్నారు. ఇంకా కాలేజ్ అయితే స్టార్ట్ అయిపోయింది తనకి. ఇంక ఇవాళ నుంచి అయితే ఫుల్ డే కూడా అండి. సాటర్డే వరకు అయితే హాఫ్ డేస్ నడిచాయి కానీ ఇంక ఈ మండే నుంచి ఫుల్ డే. ఇంక ఈ వెన్స్డే నుంచి మా చిన్న పాపకు కూడా స్కూల్ ఉంటుంది. సో రెగ్యులర్గా ఇంకా పొద్దున్నే బాక్సులు ఇవి అన్ని పనులు మొదలైపోతాయి. ఇంకా వీళ్ళకి స్నాక్స్ అవి కూడా ప్రిపేర్ చేయాలి. స్నాక్స్ అంటే మళ్ళీ సాయంత్రం ప్రిపేర్ చేసే స్నాక్స్ అనుకునేరు కాదండి, వాళ్ళకి స్నాక్స్ బాక్సులోకి పెట్టడానికి కావాలి కదా. సో ఏమన్నా చిన్న పిండి వంటలు అయితే వండాలి, ఎందుకంటే స్కూల్ స్టార్ట్ అయిపోతుంది కాబట్టి ఇవన్నీ రెడీ చేసి పెట్టుకుంటే మనకు కూడా టెన్షన్ లేకుండా ఉంటుంది. ఇంకా స్నాక్స్ అయితే అలా అయిపోయాయి కదా. ఇంకా తర్వాత డిన్నర్ ప్రిపరేషన్ అయితే చేస్తున్నానండి. ఇంకా పెసలతో కూర చేద్దామని చెప్పి ఇంతకుముందు వీడియోలో పెసలు నానపెట్టి చూపించాను కదా, సో అవే అనమాట. ఇంకా అవి ఉడకబెట్టేస్తున్నాను. నానపెట్టాను ఒక 1 or 2 hours అట్లా నానపెట్టాక కుక్కర్కి పెట్టేసుకుంటున్నాను. ఈ పెసల కర్రీ చాలా బాగుంటుంది చపాతీకైనా జొన్న రొట్టెకైనా కూడా. ఇంక ఇవి ఉడకబెట్టేటప్పుడు నేనేం చేస్తానంటే దానిలో కొంచెం ఉప్పు, పసుపు, కొద్దిగా నూనె, అలాగే ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క, ఒక బిర్యానీ ఆకు, 2 లవంగాలు, ఒక నల్ల ఇలాచి కూడా వేస్తాను. ఇవన్నీ వేసి కుక్కర్ పెట్టుకుంటాను. ఒక 2 విజిల్స్ వస్తే చక్కగా సరిపోతాయి, ఉడికిపోతాయి. ఆల్రెడీ నానుంటాయి కాబట్టి. ఇలా ఇవన్నీ వేసుకుని ఉడికించడం వల్ల పెసలకు ఒక మంచి ఫ్లేవర్ అయితే ఉంటుందండి. మనకు ఆ కర్రీ కూడా మంచి టేస్టీగా ఉంటుంది. అలాగే మనం ఇవన్నీ ఉడికాక అవి తీసి పారేయొచ్చు అనమాట పక్కన. సో మనకి కర్రీలో తినేటప్పుడు అడ్డం లేకుండా ఉంటాయి. ఆ ఫ్లేవర్ కూడా ఈ చక్కగా పెసలంతటికి పట్టిద్ది కదా, కూర కూడా మంచి రుచిగా ఉంటుంది. సో అందుకని చెప్పి పెసలు అయితే ఉడకబెడుతున్నాను ఇవన్నీ వేసేసుకుని. ఇలా ముందు ఉడికేటప్పుడే వేసుకుంటాం కాబట్టి చక్కగా ఆ ఫ్లేవరు ఆ ఘాటంతా పట్టిద్ది. మనం కూర తినేటప్పుడు మధ్యలో ఇవి తగలకుండా చిరాకు లేకుండా ఉంటాయి అన్నమాట. మనం అలా చక్కగా కూరని ఎంజాయ్ చేస్తున్నప్పుడు మధ్యలో దాల్చిన చెక్క ముక్కో ఒక లవంగాలు ఏదన్నా వచ్చి అడ్డం పడింది అనుకోండి, చాలా చిరాకుగా అనిపిస్తుంది కదా. సో చక్కగా ఇలా ఉడికేటప్పుడు ఇవన్నీ వేసుకుని ఉడికాక అవి తీసి పక్కన పెట్టేసుకుని మిగిలిన పెసలతో కర్రీ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఇంక ఈ పెసలు కూడా ఊరు నుంచి వచ్చినవేలండి, మా అత్తయ్య పంపించారు. చక్కగా త్వరగా ఉడికిపోతాయి, పైగా టేస్టీగా కూడా ఉంటాయి. ఎట్లయినా నేల సారాన్ని బట్టి కదా వీటన్నిటికీ రుచి వచ్చేది.
ఇంకా 2 విజిల్స్ వచ్చేసాయి, ప్రెషర్ అంతా పోయింది. ఇంక ఇదిగోండి చక్కగా అవి ఉడికాయి. ఇంకా వాటిల్లో వేసిన మసాలా దినుసులు ఉన్నాయి కదా, అవి కూడా తీసేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు చక్కగా ప్లెయిన్గా ఉంటే కూర చేసుకోవడానికి కూడా అనువుగా ఈజీగా ఉంటుందన్నమాట. ఇంక ఇలా గ్రెయిన్స్తో చేసుకునే ఏ కర్రీస్కైనా ఉల్లిపాయ కానీ టమాటా కానీ పేస్ట్ చేసి వేసుకుంటే మనకి గ్రేవీ వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది కంపేర్ టు ముక్కలుగా కట్ చేసి వేసుకునే కన్నా. సో అందుకని చెప్పి ఉల్లిపాయ టమాటా అవి అయితే గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. ఇంక ఈ కర్రీకి చపాతీ బాగుంటుంది, జొన్న రొట్టె బాగుంటుంది. నేను ఇవాళ జొన్న రొట్టె తెప్పిద్దాంలే బయట నుండి అనుకుని కూర స్టార్ట్ చేశాను. కానీ ఏమైందో తర్వాత మీరే చూద్దరు. ఇంకా పెసలు ఉడికిచ్చిన కుక్కర్ని మళ్ళీ ఒకసారి వాష్ చేసుకొని ఇంకా దాంట్లోనే కర్రీ కూడా చేసుకుంటున్నాను. యూజువల్గా అయితే ఇలా ఆయిల్ వేసుకున్నాక దానిలో మసాలా దినుసులు అవి వేసుకుంటాం కదా, ఇంకా ఇలా చేయడం వల్ల ఏంటంటే చక్కగా మనకి కర్రీలో అడ్డం లేకుండా ఉంటాయన్నమాట. కొంచెం జీలకర్ర అయితే వేసుకున్నాను ఫస్ట్. ఇంకా జీలకర్ర వేగాక ఉల్లిపాయ గ్రైండ్ చేసి వేసుకుంటున్నాను. ఇంకా నైట్కే కదా చాలా కొంచెం ప్రిపేర్ చేస్తున్నాను, అందుకే జస్ట్ ఒక్క ఉల్లిపాయ ఒక్క టమాటా గ్రేవీగా అయితే వేసుకుంటున్నాను ఒక కప్పు పెసలకి. చాలా రుచిగా ఉంటుందండి ఈ కూర మాత్రం. అలాగే చాలా బలం కూడా మనకి కంపేర్ టు వెజిటబుల్స్ కన్నా కూడా ఈ గ్రెయిన్స్ ఇలాంటివి ఏంటంటే హై ప్రోటీన్ ఉంటుంది, పిల్లలకి కానీ పెద్దలకి కానీ చాలా మంచిది కదా. సో మా పిల్లలు ఏంటంటే పెసరట్టు తినమంటే కొంచెం కష్టంగా తింటారు, ఏదో నా బలవంతాన పల్చగా వేస్తే 2 తింటారు. ఇంకా అందుకని చెప్పి ఇలా కర్రీగా చేసి పెట్టామనుకోండి కొంచెం ఎక్కువ వెళ్తుంది కదా క్వాంటిటీ. ఇంకా వీటిని పెసలతో చక్కగా మనం స్ప్రౌట్స్ ఇలా కూడా చేసుకోవచ్చు, కానీ ఇంకా తక్కువేలండి స్ప్రౌట్స్ అవి ప్రిపేర్ చేయడం. నేనైతే ఇంకెప్పుడన్నా అప్పుడప్పుడు చేస్తాను, బట్ ఇలా ఈ కర్రీ మాత్రం రెగ్యులర్గా చేస్తాను, అందరూ ఇష్టంగా కూడా తింటారు. ఇంకా జీలకర్ర వేగాక ఉల్లిపాయ పేస్ట్ వేసి వేయించుకున్నాను కదా, అది కూడా వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేసుకుంటూ ఉన్నాను. ఈలోగా ఇందాక వర్షం తగ్గింది, మళ్ళీ బీభత్సంగా వర్షం స్టార్ట్ అయింది. మా వాళ్ళు ఏమో బయటకు వెళ్ళారు పని ఉందని చెప్పి. అయ్యో వీళ్ళు ఎలా వస్తారా, తడిచిపోయి వస్తారా అనుకుంటూ ఆ బయట నుంచి ఉండిపోయాను. చాలా పెద్ద వర్షం పడింది అసలు ఆ రోజంతా. ఈ హడావుడిలో నేనేం చేశాను, ఇక్కడ ఫోన్ ఆన్లో పెట్టాను అనుకున్నాను, కెమెరా ఆన్ అయింది అనుకున్నాను, కానీ అవ్వలేదు. నా పని నేను చేసుకుంటూ పోయాను, బట్ అదైతే <laughs> రికార్డ్ అవ్వలేదు. సో కూర అయితే కంప్లీట్ ప్రాసెస్ అయితే చూపించలేకపోయాను, బట్ చాలా సింపుల్ అండి. ఫస్ట్ ఆయిల్లో చక్కగా జీలకర్ర వేసుకున్నాను, అది వేగాక ఉల్లిపాయ పేస్ట్ చేసి వేసుకున్నాను. అది కొంచెం వేగాక దానిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించుకుని ఇంకా తర్వాత టమాటా కూడా గ్రైండ్ చేసి వేసుకున్నాను. అది కూడా వేగింది అనుకున్నాక మనం ఉడకపెట్టుకున్న పెసలు వేసుకోవాలి. వేసుకుని కొంచెం నూనెలో ఒక 2 నిమిషాలు అలా ఫ్రై చేసుకున్నాక దానిలో సరిపడా మసాలాలన్నీ ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొంచెం గరం మసాలా, అలాగే కసూరి మేతి అది కూడా వేసుకున్నాను. ఇంకా అవన్నీ వేసుకుని చక్కగా వేయించుకున్నాక కొంచెం వాటర్ పోసుకుని సిమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలి. ఆల్రెడీ ఉడికినాయే కాబట్టి ఫాస్ట్గానే కుక్ అయిపోద్ది. ఇంకా ఆఫ్ చేసే ముందు కొంచెం ఇలా బటర్ కానీ లేదా ఫ్రెష్ క్రీమ్ కానీ వేసుకుంటే అస్సలు కూర ఎంత రుచిగా ఉంటుందో, ఒట్టి కూర తినేయొచ్చు అనమాట. చూసారా, జొన్న రొట్టె అన్నాను కానీ ప్లేట్లోకి చపాతీ వచ్చింది. ఎందుకంటే మా వాళ్ళు బయటికి వెళ్ళారు, వాళ్ళతో జొన్న రొట్టెలు తెప్పించవచ్చు అనుకున్నాను. భయంకర వర్షం పడుతుంది కదా, ఇంకెవరు పెడతారండి జొన్న రొట్టెలు, ఎవరు పెట్టలేదు. సో అందుకని అప్పటికప్పుడు మళ్ళీ చపాతీ పిండి కలిపి ఇంకా చపాతీ అయితే చేసాను. సో డిన్నర్ అయితే చపాతీ విత్ పెసల కర్రీ, యమ్మీ యమ్మీగా అనమాట. ఇంక ఇదైతే ఆ నెక్స్ట్ డే అండి. ఇంకా చాన్నాళ్ళ తర్వాత ఫ్రైడే రోజు గుమ్మానికి మామిడాకులు అయితే వచ్చాయి. ఇంకా మా మామిడి చెట్లు కిందంతా ట్రిమ్ చేసేసారు కదా, అస్సలు కొమ్మలు అందట్లేదు. ఏదో పండగలకి తప్ప ఇలా ప్రతి శుక్రవారం పెట్టుకుని అయితే చాన్నాళ్ళు అయిపోయింది. ఇదివరకైతే మీకు చాలామందికి తెలిసే ఉంటుంది కదా, నేను ప్రతి శుక్రవారం ఇలా గుమ్మానికైతే మామిడాకులు పెట్టుకుంటాను. నాకు చాలా పాజిటివ్గా అనిపిస్తుంది, ఇల్లు చాలా divineగా ఉందనిపిస్తుంది అనమాట అట్లా చూడంగానే. సో చాన్నాళ్ళ తర్వాత కొమ్మలు అయితే పెరిగాయి, వర్షాలు పడుతున్నాయి కదా, చూసారా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో మామిడాకులు కూడా, ఎంత బలంగా వచ్చాయో. అవేవో ఒక బంచుల్లాగా ఉన్నాయన్నమాట, బొకేల్లాగా. ఇంకా ఫ్రైడే అయితే చక్కగా ఇదిగోండి ఇలా గుమ్మాలకైతే మామిడాకులు అవి పెట్టేసుకుని ఇంటి ముందు ముగ్గు అయితే వేసేసుకున్నాను. ఎంత సంతోషంగా అనిపిస్తుందో ఇలా నిండుగా చూడాలంటే. ఇంకా అమావాస్య అయిపోయాక గుమ్మడికాయ అయితే మార్చాలనుకున్నాను. ఇంకా ఆ రోజుకైతే కుదిరిందనమాట. ఇంకా మామూలుగా అయితే ప్రతి అమావాస్య తర్వాత ఏం మార్చనులేండి, అది పాడైపోయాక అప్పుడు తీసి పెడతాను. సో ఇంకా అది పాడైపోయింది కదా అని చెప్పి కొత్తది తెచ్చి ఇంకా గుమ్మడికాయకైతే పసుపు అది రాసి కొంచెం కుంకుమ అది పెట్టుకుంటాం కదా, సో ఉట్టిలో పెట్టడానికి అనమాట, బయట దిష్టి కోసం. ఇవి ఎంతమంది నమ్ముతారో ఏమో నాకు, అంటే కొన్ని పెద్దవాళ్ళు చెప్పినవి అలా ఫాలో అయిపోతాను, దాని వెనక రీజన్స్ అవి కూడా అడగను. ఒక్కొక్కసారి నాకు నచ్చింది అనుకుంటే ఫాలో అయిపోతాను అనమాట. ఇంకా నాకు నచ్చలేదు అనుకుంటే అది పెద్దవాళ్ళు చెప్పినా వినను అనుకోండి. బట్ ఇలా కొన్ని కొన్ని మాత్రం నాకు కొంచెం సెంటిమెంట్ ఉంటుంది. సో అందుకని చెప్పి బయట ఉట్టిలో పెట్టడం కోసం ఇదిగోండి గుమ్మడికాయకైతే పసుపు బొట్లు అవి పెట్టేసుకుంటున్నాను. కానీ అమావాస్య అయ్యాక ఇల్లు మొత్తం కొంచెం శుభ్రం చేసుకుంటూ ఇలాంటివి చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటూ ఉన్నాం అనుకోండి, ఇల్లు కొంచెం ఎప్పుడు పాజిటివ్గా ఉంటుంది, చికాకులు అవి లేకుండా ఉంటుంది. ఇల్లంతా ధూపం వేసుకోవడం చక్కగా కొంచెం చిన్న చిన్న పనులే, బట్ మనకు అవి చాలా హ్యాపీనెస్ని ఇస్తాయన్నమాట. ఇలా గుమ్మడికాయతో పాటు ఎర్రని క్లాత్లో పటిక పెట్టి కూడా పెడతారండి చాలామంది, దిష్టి లేకుండా ఉంటుంది ఇంటికని చెప్పి. అలాగే కలబంద కూడా పెడతారు కదా చాలామంది. అయితే కలబంద పెట్టడం వెనకాల ఇంకొక రీజన్ ఏంటంటే దానివల్ల దోమలు రావంట, అలాగే బల్లులు కూడా రావంట ఇంట్లోకి. సో దాని నుంచి వచ్చే స్మెల్ కానీ ఆ ఇది వల్ల దోమలు బల్లులు రావు అని చెప్తారు. మరి ఎంతవరకు నాకు కూడా తెలియదులేండి, నేను కూడా అప్పుడప్పుడు పెడుతూ ఉంటాను కలబంద చిన్నవి. సో అట్లా అదే నాకు నచ్చినవి అనుకునేవి అవి ఫాలో అయిపోతూ ఉంటాను.
ఇంక ఇలా గుమ్మడికాయ అది పెట్టాక కూడా దానికి ధూపం వేసుకోవాలి. ఏదైనా సరే మనం ఇలా చేసేవి కంపల్సరీ వాటికి ధూపం వేసుకోవాలన్నమాట. మనం ఈశాన్య మూల రాగి చెంబులో నీళ్లు పెట్టినా, ఇలా గుమ్మడికాయ అవి పెట్టుకున్నా, పటిక పెట్టినా ఏవైనా, ఎందుకంటే వాటికి ఏమంటారు, ఆ మంచి దైవాకర్షణ రావాలి, మనకి ఎటువంటి పాడుకళ్ళు దిష్టి మన ఇంటికి రాకుండా ఉండాలి అంటే వాటికి అలా ధూపం ఇస్తూ ఉండాలంట. సో అట్లా గుమ్మడికాయ అది పెట్టేశాక ఇంకా ధూపం అయితే వేస్తూ ఉన్నాను. ఇంక ఇదిగోండి నేను అస్సాం పంపించేసిన ప్రోడక్ట్ అనమాట. స్టార్టింగ్లో చెప్పాను కదా ఒక ప్రోడక్ట్ని అయితే అస్సాం పంపించేశానని చెప్పి, ఎందుకు పంపించాల్సి వచ్చింది ఏంటి అన్నది ఇప్పుడైతే షేర్ చేస్తాను. ఇది చాలామందికి తెలిసే ఉంటుంది కదండి, చిన్న బ్లెండర్ అనమాట. మనకి జ్యూసులు చేసుకోవడానికి కానీ మిల్క్ షేక్స్ కానీ బాగా యూజ్ అవుతుంది. సో నేను ఎప్పటి నుంచో ఇది తీసుకోవాలి తీసుకోవాలి అనుకుంటూ ఇంట్లో జ్యూసర్ ఉంది కదలే అని చెప్పి అలా పక్కకు పెట్టేశాను అనమాట. ఫైనల్గా జ్యూసర్ పాడైపోయింది కదా, సరే ఇప్పుడు దాన్ని రిపేర్ చేయించిన ఎంతో కొంత అవుతుంది. ఇదైతే బాగా ఎఫిషియెంట్గా ఉంటుంది దీని వర్క్ అన్నది. సో అందుకని చెప్పి ఇంక ఇదైతే తీసుకున్నాను. యాక్చువల్గా ఇది రెండోసారి తీసుకోవడం. ఫస్ట్ టైం తీసుకున్నది అస్సాం వెళ్ళిపోయింది. అది ఎప్పుడంటే మేము వర్గల్ వెళ్ళాం కదా, మీతో ఆ వీడియో కూడా షేర్ చేశాను. ఆ సండే రోజు డెలివరీ అయిందనమాట. నేను మండే రోజు దాన్ని చక్కగా వాడేశాను కూడా. ఫస్ట్ ఏంటంటే డ్రై ఫ్రూట్స్తో మిల్క్ షేక్ చేస్తాను కదా, నేను ఇంతకు ముందు కూడా షేర్ చేసి ఉన్నాను, చాన్నాళ్ళు అయిందిలేండి. ఫస్ట్ అదైతే చేశాను. ఆ నెక్స్ట్ డే ఏంటంటే వెజిటబుల్ జ్యూస్ చేద్దామని చెప్పి బీట్రూట్, క్యారెట్, ఇంక ఇవన్నీ కీరా ఇవన్నీ కట్ చేసుకుని వెజిటబుల్ జ్యూస్ చేద్దామని అందులో వేసాను అనమాట. దీని కెపాసిటీ చాలా చిన్నదండి, జస్ట్ హాఫ్ లీటర్ అనమాట, 500 ml వరకే పడుతుంది. ఇంకా నేను చేసిన మిస్టేక్ ఏంటంటే దీనికేమో ఈ జ్యూసర్ బ్లెండర్కి కింద మనకి మామూలుగా మిక్సర్లకి ఏంటంటే ప్లాస్టిక్ చాలా హార్డ్ ప్లాస్టిక్ ఉంటుంది కదా కింద మనకి, బట్ దీనికి ఏంటంటే మనకి రబ్బర్ లాగా ఇచ్చారనమాట. ఇది చూసారా, ఏదైనా డెలికేట్ ఎట్లయినా ఈ జ్యూసర్ మాత్రం, బట్ ఏంటంటే మనకి వర్క్ మాత్రం చాలా ఎఫిషియెంట్గా ఉందన్నమాట. దానికి ఏంటంటే ఆ జ్యూసర్ దానికి రబ్బర్ది ఉందన్నమాట, చాలా డెలికేట్గానే ఉంది. మనం జాగ్రత్తగా వాడుకుంటే లైఫ్ వస్తుంది. నేను చేసిన మిస్టేక్ ఏంటంటే ఇదిగోండి చూసారా, వెనక ఇది మనకి మామూలుగా జ్యూసర్లకైతే ప్లాస్టిక్ ఉంటుంది, బట్ అదేంటంటే రబ్బర్ అనమాట. ఇంకా ఇందులో ఏంటంటే కొంచెం మినిమం క్వాంటిటీ వేసుకుని బ్లెండ్ చేసుకోవాలి. నేనేమో సర్లే ఏం కాదులే పట్టేస్తుందని ఫుల్గా వేసేసాను వెజిటబుల్స్ అవన్నీ దాని నిండా వేసి ఆ బ్లెండ్ చేసేటప్పటికి దాన్ని కరెక్ట్గా ఇన్సెర్ట్ చేయలేదన్నమాట. ఇన్సెర్ట్ చేయకుండా అది స్విచ్ ఆన్లో పెట్టి ఈ జ్యూసర్ని ఇన్సెర్ట్ చేద్దామని పెట్టేలోగా అది రివర్స్ తిరిగి ఆ రబ్బర్ అయితే ఇరిగిపోయిందండి. ఇంకా అయిపోయింది జ్యూసర్ పని. ఇక వెనక రబ్బర్ పోతే ఇక అది తిరగదనమాట. నేను మళ్ళీ ట్రై చేశాను బ్లెండ్ అవుద్దా అని, అవ్వలేదు. ఇహ అలా ఆ ప్రోడక్ట్ని అయితే అస్సాం పంపించేసి మళ్ళీ సేమ్ ప్రోడక్ట్ అయితే ఇదిగోండి తెప్పించుకున్నాను. అదే కలర్ అనమాట. ఎందుకంటే నాకు రైస్ కుక్కర్ కూడా ఇదే కలరు. సో దాంతో మ్యాచ్ అవుద్దని చెప్పి మరూన్ కలరు సేమ్ అప్పుడు ఏది పెట్టి పాడైపోయిందో మళ్ళీ అదే కలర్ అయితే బుక్ చేసుకున్నాను. అలా ఒక ప్రోడక్ట్ని అయితే అస్సాం పంపించేశాను అమెజాన్లో బుక్ చేసి. సో మళ్ళీ అయితే ఇంకోటి బుక్ చేసుకున్నాను. ఫైనల్గా అది వచ్చింది. ఇంకా దాంతో ఇదిగోండి మిల్క్ షేక్ ఇంతకుముందు కూడా మీతో షేర్ చేశాను, మా పిల్లలకి ఇది ఇస్తూ ఉంటానని చెప్పి. సో ఆ మిల్క్ షేక్ ప్రిపేర్ చేద్దామని చెప్పి అయితే ఇవి నైట్ నానబెట్టుకున్నాను. బాదాము, జీడిపప్పు, పిస్తా, కొన్ని పల్లీలు, అలాగే అంజీరు, ఇంకా మెలన్ సీడ్స్, పుచ్చకాయ గింజలు ఇవి ఉంటాయి కదా, అవి కూడా వేసుకున్నాను. అలాగే కిస్మిస్, నల్ల ద్రాక్ష, మామూలు మనకి గ్రీన్ కలర్ కిస్మిస్ ఉంటుంది కదా అవి, ఇంకా అవన్నీ కలిపి నానబెట్టుకున్నాను. ఇంక ఇందులో మనకి నచ్చినవి కూడా వేసుకుంటూ ఉండొచ్చులేండి. నేనైతే ప్రస్తుతానికి అవి వేసి నానబెట్టాను. అలాగే ఇందులో ఎండు ఖర్జూరం వేసుకోవచ్చు, ఇంకా అలా మన ఇష్టం అనమాట. నైట్ అయితే అవన్నీ కలిపి నానబెట్టాను. మార్నింగ్ ఇంకో 1 అవర్లో బ్లెండ్ చేస్తాను అనంగా ఇవేమో చియా సీడ్స్, అలాగే కొంచెం ఫ్లాక్స్ సీడ్స్, ఈ రెండు కూడా వేసుకుంటున్నాను. పిల్లలకి చాలా మంచి ఎనర్జీనిచ్చేది, వాళ్ళ అవసరాలకు అన్నీ అంత ప్రోటీన్ కానీ, కాల్షియం కానీ, ఐరన్ కానీ, ఫోలిక్ యాసిడ్ అంటారు కదా, అవన్నీ పుష్కలంగా ఉంటాయండి ఈ జ్యూస్లో మాత్రం. ఎందుకంటే అన్ని రకాలు ఉంటాయి కదా డ్రై ఫ్రూట్స్, పిల్లలకి మెయిన్గా చాలా యూజ్ అవుతుంది అనమాట. అది హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేయడానికి కానీ, వాళ్ళకి గ్రోత్కి కానీ, బ్రెయిన్ యాక్టివ్గా ఉండడానికి కానీ, దీనిలో వేసినవన్నీ మంచి ఇంగ్రీడియంట్స్, చాలా బలంగా పిల్లల్ని చాలా బలంగా తయారు చేసే ఇంగ్రీడియంట్స్ అనమాట. సో ఇంకా ఆ జ్యూస్ అయితే చేసుకోవడానికి ఇదిగోండి అన్నీ రెడీ చేసుకున్నాను. అవన్నీ వేసుకుని ఇంకా దీంట్లో నేను ఒక్కొక్కసారి బనానా వేసి చేస్తాను. బట్ ఇవాళ అయితే బనానాస్ లేవని చెప్పి మామూలుగా ప్లెయిన్గానే చేస్తున్నాను. ఇప్పుడు నేను ఏది చేయటం వల్ల ఆ మిక్సర్ పాడైపోయింది అన్నది మీతో ఇప్పుడు షేర్ చేస్తాను. ఎందుకంటే చూపిస్తూ చెప్తే అర్థమవుతుంది కదా కంపేర్ టు నేను చెప్పేదానికన్నా. ఇంకా నానబెట్టుకున్నవన్నీ ఇదిగోండి బ్లెండర్లో జార్లో అయితే వేసేసుకున్నాను. ఇంకా దీనిలో బనానా వేసి చేసుకోవచ్చు, కొబ్బరి పాలు వేసుకోవచ్చు, ఒట్టి పాలు వేసుకోవచ్చు, ఇంకా డేట్స్ కూడా వేసుకోవచ్చు. నా దగ్గర డేట్స్ కూడా లేవు, సో అందుకని చెప్పి అవి వేయలేదు. సో ఉన్నంత వరకు డ్రై ఫ్రూట్స్ అయితే నానబెట్టుకున్నాను. ఇదిగోండి చూసారా, నేను ఇంతకుముందు చేసిన తప్పు ఏంటంటే స్విచ్ ఆన్లో పెట్టుకుని ఈ జ్యూసర్ని అదే ఆ బ్లెండర్ని అటు ఇటు తిప్పుతా అడ్జస్ట్ చేశారు, అది రివర్స్ తిరిగి అదైతే రబ్బర్ అయితే ఊడిపోయిందనమాట. సో ఇప్పుడు నేను రియలైజ్ అయ్యాను దాన్ని ఎలా జాగ్రత్తగా వాడాలి అని చెప్పి. ఫస్ట్ మనం దాన్ని సెట్ చేసుకోవాలి. ఫస్ట్ అండ్ ఫస్ట్ ఏంటంటే మరీ ఓవర్గా వేసేయకూడదు, అంటే దానికి ఫుల్గా వేసేసి బ్లెండ్ చేయాలనుకోకూడదు. సో దానిలో హాఫ్ మాత్రమే మనం క్వాంటిటీ వేసుకుని బ్లెండ్ చేసుకోవాలి. వేసుకున్న దాన్ని ఫస్ట్ అందులో చక్కగా ఇన్సెట్ అయ్యేలాగా చూసుకుని అప్పుడు స్విచ్ ఆన్ చేసుకోవాలి.
అప్పుడు కరెక్ట్‌గా ప్రాపర్‌గా తిరిగిద్దనమాట. లేదు మనం స్విచ్ ఆన్‌లో పెట్టి బ్లెండర్‌ని పెట్టుకొని అడ్జస్ట్ చేసుకోవాలంటే అది వన్స్ రివర్స్ తిరిగిందనుకోండి ఖతం ఇంకా అస్సాంకే అనమాట. సో, నేను చేసిన పెద్ద మిస్టేక్ అయితే అది. సో, అది రియలైజ్ అయ్యి ఇంక ఇప్పుడైతే చాలా జాగ్రత్తగా వాడుతున్నానులెండి. అన్నీ వేసేస్తున్నాను. వెజిటబుల్ జ్యూస్ కానీ, మిల్క్ షేకులు కానీ, కోల్డ్ కాఫీ కానీ ఏదైనా. ఆల్రెడీ నేను షార్ట్ వీడియో కూడా షేర్ చేశాను కదా! కోల్డ్ కాఫీ ప్రిపేర్ చేసింది. సో, అట్లా ఇలాంటివి చాలా డెలికేట్‌గా ఉంటాయి. మనం జాగ్రత్తగా వాడుకుంటే చక్కగా మంచి లైఫ్ కూడా వస్తాయి. సో, ఒక తప్పు వల్ల రియలైజ్ అయ్యి మళ్ళీ ఇంకొకటి బుక్ చేసుకోవాల్సి వచ్చినా దీన్నైతే జాగ్రత్తగా వాడుకుంటున్నాను. సో, మీలో చాలామందికి కూడా హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. ఎందుకంటే మనం ఏముందిలే ఎలా అయినా వాడేయచ్చు, రఫ్ అండ్ టఫ్ అన్నట్టు కొంచెం కొన్నిసార్లు ఈజీగా తీసుకుంటాము. బట్ అవి మనం చేసే చిన్న చిన్న మిస్టేక్సే చాలా పెద్ద ఇబ్బందులు తెచ్చేస్తాయి కదా! సో, అట్లా అనమాట. ఫైనల్‌గా ఇదైతే చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా అదైతే అలా పాడైపోయింది కానీ ఇది బాగానే ఉంది. నా రైస్ కుక్కర్ కలరు ఈ కలరు సేమ్ అని చెప్పి ఇంకా అలా అంటే రైస్ కుక్కర్ ఉంది కదా అని చెప్పి ఇది కూడా సేమ్ కలర్ అయితే ఆర్డర్ చేసుకున్నాను. ఇదిగోండి చక్కగా జ్యూస్ అయితే కానీ ఎంత బాగా బ్లెండ్ అవుతుందోనండి. మెయిన్‌గా ఇలాంటివి ఈ మిల్క్ షేకులకైతే అసలు చాలా బాగుంటుంది ఈ బ్లెండర్ మాత్రం. ఇంకా అది గ్రైండ్ చేసుకునేటప్పుడే కొంచెం పాలైతే యాడ్ చేశానండి. అంటే మొత్తం నీళ్ళతో బ్లెండ్ చేసుకుంటే అంత టేస్ట్ బాగోదు కదా అని చెప్పి. అయితే బనానా వేస్తాను, లేదంటే ఇలా కొంచెం పాలు వేసి బ్లెండ్ చేసుకుంటాను. సో, కొంచెం చప్పగా లేకుండా ఉండడం కోసం హనీ అయితే వేశాను. బనానా వేసుకుంటే అవసరం ఉండదు హనీ వేయాల్సిన అవసరం. సో, ఇంకా మా అమ్మాయికి అయితే ఇచ్చేసాను. యమ్మీ యమ్మీగా మిల్క్ షేక్ అనమాట. ఇంకా నేనైతే బాయిల్డ్ ఎగ్ కూడా ఇచ్చాను, కానీ మా అమ్మాయి అయితే అసలు చాలా ఫిల్లింగ్గా ఉందని చెప్పి ఎగ్ అయితే వదిలేసిందండి. ఆ జ్యూస్ ఒక్కటి తాగితే చాలన్నమాట. మిల్క్ షేక్ చాలా ఫిల్లింగ్ ఉంటుంది. వేరే బ్రేక్ఫాస్ట్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు. చాలా ఎనర్జీని ఇస్తుంది పిల్లలకి, చాలా మంచిది. కనీసం వీక్లో 3 టైమ్స్ అన్నా అలా ఇస్తూ ఉండండి, ఎదిగే పిల్లలకి చాలా మంచిదన్నమాట. సో ఇదండి ఇవాల్టి వీడియో. ఆ ప్రోడక్ట్ని అలా అస్సాం పంపించేసి ఇంకో ప్రోడక్ట్ని అయితే తెప్పించుకున్నాను. లక్కీగా ఏంటంటే నేను అమెజాన్లో బుక్ చేశాను కాబట్టి రిటర్న్ అయితే యాక్సెప్ట్ చేశారులేండి. సో అదొక హ్యాపీనెస్ అనమాట. ఇంకా అది రిటర్న్ తీసుకుని కొత్త ప్రోడక్ట్ అయితే ఇచ్చేశారు. సో హ్యాపీగా కొత్త ప్రోడక్ట్ని అయితే వాడేస్తూ ఉన్నాను. సో ఇదండి ఇవాల్టి వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching అండి. మీకు గనక నా వీడియోస్ నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Keep supporting me. Bye.